Hi friends, welcome to our channel NH cooking videos. మీకు చేపల కూర తినాలన్నప్పుడు చేపలు అవైలబుల్ లేనప్పుడు ఎండు చేపలతో పులుసు చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లెటూరులో అయితే ప్రతి ఒక్కరు చేస్తారు. ముందుగా కావాల్సినవి నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోవాలి. కొన్ని బెండకాయలు, టమోటాలు, ఒక 3 వంకాయలు, 2 ఎర్రగడ్డలు. చింతపండులో కొన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి. తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత నూనె వేసుకోవాలి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం చేపల కూర టేస్ట్ వస్తుంది ఎండి చేపల కూర. కొన్ని ఆవాలు, మెంతులు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. కొన్ని ఎర్రగడ్డలే వేసుకోండి, కొన్ని ఎర్రగడ్డలు పులుసులోకి వేసుకోండి. తినేటప్పుడు మనకి పులుసులో కొంచెం బాగుంటాయి ఎర్రగడ్డలు. తగినంత కరివేపాకు, తగినంత ఏం లేదు, ఒక 2 రెమ్మలు వేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు తొందరగా మగ్గాలంటే ఒక చిన్న చిట్కా, ఉప్పేసేసి ప్లేట్ పెట్టే ఉంటే తొందరగా టమోటాలు మగ్గిపోతాయి. ఇలా టమోటాలన్నీ మగ్గిన తర్వాత మీకు మగ్గలేదనుకుంటే ఇంకొకసారి ప్లేట్ పెట్టుకొని మగ్గనిచ్చుకోండి. 2 స్పూన్లు కారం, మాది కొంచెం కారం తక్కువ ఉంటుందని 3 స్పూన్లు వేసుకున్నాను. తగినంత ఉప్పు, తగినంత పసుపు. ఒకసారి బాగా కలబెట్టుకొని కట్ చేసి పెట్టుకొని ఒక వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. బెండకాయలు, వంకాయలు, మనం పక్కన పెట్టుకున్న ఎర్రగడ్డలు అన్నీ వేసేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండుని స్మాష్ చేసుకోవాలి. ఓన్లీ గుజ్జు వరకు పోసుకోవాలి, లోపల ఉన్న పిప్పిని పారేసి. ఇలా నీట్గా స్మాష్ చేసేసుకొని పిప్పి పారేయండి, గుజ్జు నుండించుకోండి. కొంచెం చింతపండు పులుసు చిక్కగా పోసుకోండి. వంకాయ, బెండకాయ పెద్ద ఎక్కువ టైం తీసుకో, లేతగా ఉంటాయి, తొందరగా మగ్గిపోతాయి. నేను తగినన్ని వేసుకున్నాను చింతపండు రసం. ఈ లోపల నేను ఎండు చేపలు తెచ్చుకున్నాను మా అమ్మ వాళ్ళ ఊరికాడ నుంచి వచ్చేటప్పుడు మొన్న దసరా సెలవులకి. నేను ఒక 7 చేపలు వేస్తున్నాను. ఆ చేపలు కట్ చేసేవి కోసే వీడియో నిదానంగా పెడతాను చూడండి. ఇవి మా సైడు చుక్కలు అంటారు, ఎండు చేపల్లో చుక్కలు అంటారు. ఈ చేపల్ని 1కి 2-3 సార్లు కడిగితే సరిపోతుంది. మనం కట్ చేసుకునేటప్పుడే వాటిల్లో పేగులు ఉంటాయి నల్లగా, ఆ పేగులు తీసేసి కానీ కట్ చేసుకుంటే కూర చేదు లేకుండా ఉంటుంది. ఇలా 1కి 2 సార్లు కట్ చేసుకొని చేప ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. పులుసు బాగా తెల్లేటప్పుడు ఆ చేప ముక్కలు వేసేసుకోవాలి.
ఇలా బాగా తెల్లుతున్నప్పుడు మనం కడిగి, అదిగో వంకాయ అప్పుడే ఉడికిపోయింది చూడండి, వంకాయ బెండకాయ. ఈ చేపలు వేసిన తర్వాత కరెక్ట్గా 5 నిమిషాలు ఉడికితే చాలు, కూర తొందరగా కుక్ అయిపోతాయి చేపలు అయితే. ఇంకొకసారి ప్లేట్ పెట్టేసి 5 నిమిషాలు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఒక్కసారి ఇలా కూర చేసుకొని ఎండి చేపలు వంకాయ బెండకాయ పులుసుతో ఒక్కసారి వేడి వేడి అన్నంతో తిని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పానని కాదు, మీరు ఒకసారి ఇలా కర్రీ చేసి ట్రై చేసి చూడండి. ఎండు చేపలతో అచ్చం చేపల కూర టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీకు నచ్చితే ప్లీజ్ ట్రై అండ్ సబ్స్క్రైబ్.